వారు లేకపోతే నేను జీరో. Prabhas ఎమోషనల్ వీడియో రిలీజ్ చేసిన మేకర్స్. స్టార్ హీరో ప్రభాస్ నటించిన పాన్ వరల్డ్ చిత్రం kalki. ఈ సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించగా, దీపికా పదుకొణె, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పటాని, మృణాల్ ఠాకూర్, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ వంటి స్టార్స్ కీలక పాత్రల్లో నటించారు. అయితే kalki వైజయంతి మూవీ మేకర్స్ బ్యానర్పై అశ్వనీదత్ నిర్మించారు. ఈ మూవీ జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో థియేటర్స్ వద్ద దుమ్మురేపుతోంది. అంతేకాకుండా కలెక్షన్స్ కూడా బాగానే రాబడుతూ సంచలనాలు సృష్టిస్తోంది. ఇటీవల రూపాయలు 1000 కోట్ల క్లబ్లోకి కూడా ఎంటర్ అయింది. తాజాగా ప్రభాస్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఈ వీడియోను వైజయంతి మూవీ మేకర్స్ సోషల్ మీడియా వేదికగా విడుదల చేసి అందరి మనసులు దోచేశారు. హాయ్, ఎలా ఉన్నారు? Thank you so much. kalkiకి మీరు హ్యూజ్ హిట్ ఇచ్చారు. మీరు లేకపోతే నేను లేను. అభిమానులు లేకుంటే నేను జీరో. ఈ గొప్ప మూవీ కోసం డైరెక్టర్ నాగ్ అశ్విన్ 5 ఏళ్లు కష్టపడ్డాడు. ఆయన నిజంగా హార్డ్ వర్క్ చేశారు. చిత్రం క్వాలిటీగా రావడానికి భారీ ఖర్చు పెట్టిన నిర్మాతలు అశ్వనీదత్, స్వప్న, ప్రియాంకకు ధన్యవాదాలు. ఇండియన్ సినిమాలని లెజెండ్స్ అమితాబ్ బచ్చన్, కమల్తో పాటు కలిసి నటించే అవకాశం ఇచ్చినందుకు thanks. Love you so much. Most gorgeous lady Deepika పదుకొణెకు thanks. Bigger part kalki ఉంది అని చెప్పుకొచ్చాడు. ప్రజెంట్ డార్లింగ్ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. దీంతో అది చూసిన ఫ్యాన్స్ అన్నా నువ్వు బంగారం అని కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.